అన్ని కీళ్ల సంబంధిత సమస్యలకు రీజనార్థోస్పోర్ట్ హైదరాబాద్లో అధునాతనమైన సర్జరీ లేని వైద్యం.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో ఆ మంత్రికి గ్యాప్ వచ్చిందా? ముఖ్యమంత్రి సమక్షంలో జరిగిన అత్యంత కీలకమైన సమావేశానికి అందుకే డుమ్మా కొట్టారా? తన శాఖకు సంబంధించిన సమాచారం కూడా ఆ మంత్రికి అందలేదా? లేక అందినా నాకెందుకులే అన్న ధోరణితో ఉన్నారా? ఇటు ముఖ్యమంత్రి సైతం సదరు మినిస్టర్ లేకుండానే కీలక నిర్ణయం తీసుకోవడంలో ఆంతర్యం ఏంటి? ఎవరా మినిస్టర్? ఏంటా గ్యాప్ స్టోరీ?
తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గంలో కీలకమైన IT పరిశ్రమల శాఖ నిర్వహిస్తున్న శ్రీధర్ బాబు అలకపాన్ పెక్కారా? సీఎంతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయనుకుంటున్న శ్రీధర్ బాబు హఠాత్తుగా ఎందుకు అసంతృప్తిగా ఉన్నారు? తన అసంతృప్తిని మాటల్లో కాకుండా ఏకంగా చేతల్లోనే చూపిస్తున్నారా? ప్రస్తుతం రాష్ట్ర రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ ఇది. తన శాఖ ఉన్నతాధికారులు వ్యవహరిస్తున్న తీరుపై ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా ముఖ్యమంత్రి పట్టించుకోకపోవడంతో శ్రీధర్బాబు అలిగి కూర్చున్నట్టు తెలుస్తోంది. ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మక సంస్థలలో ఒకటైన వాన్గార్డ్ కంపెనీ హైదరాబాదులో గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ ఏర్పాటు చేయబోతున్నట్టు ప్రకటించింది. మన దేశంలో వాన్గార్డ్ నెలకొల్పే తొలి జీసీసీ ఇదే. వాన్గార్డ్ ప్రతినిధి బృందం సోమవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ అయింది. వాన్గార్డ్ సీఈఓ సహా కీలక పదవుల్లో ఉన్న అధికారులంతా ఈ చర్చల్లో పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రితో పాటు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, ఇతర ఉన్నతాధికారులు హాజరయ్యారు. కానీ అత్యంత కీలకమైన ఈ సమావేశానికి రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు అటెండ్ అవ్వకపోవటం చర్చనీయాంశమైంది. వివాదరహితుడిగా పేరున్న శ్రీధర్బాబు కొంతకాలంగా తన శాఖల్లో తనకు తెలియకుండా జరుగుతున్న వ్యవహారాలపై అసంతృప్తిగా ఉన్నట్టు తెలుస్తోంది. పలు సందర్భాలలో మంత్రి ప్రమేయం లేకుండానే నిర్ణయాలు తీసుకోవటం, కొన్నిసార్లు తాను స్వయంగా ఆదేశాలిచ్చినా అవి కార్యరూపం దాల్చకపోవటంపై శ్రీధర్బాబు అసహనంగా ఉన్నట్టు సమాచారం. ఇక వాన్గార్డ్ ఈ ఏడాది చివరి నాటికి హైదరాబాద్లో తమ జీసీసీ కార్యాలయాన్ని అధికారికంగా ప్రారంభించనున్నట్టు తెలిపింది. రాబోయే నాలుగు సంవత్సరాలలో రెండు వేల మూడు వందల మంది ఉద్యోగులను నియమించుకోవాలని లక్ష్యంగా నిర్ణయించింది. అంతటి ముఖ్యమైన మీటింగ్కు ఈ అసంతృప్తి కారణంగానే శ్రీధర్బాబు హాజరవలేదా అన్న అనుమానాలు పెరుగుతున్నాయట. సచివాలయ వర్గాల్లో సైతం ఇదే చర్చ జరుగుతోందట. అదే సమయంలో ఇంకో డౌట్ కూడా వస్తోందట. ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి మంత్రి శ్రీధర్బాబుకు సమాచారం ఇవ్వలేదా? సీఎంఓ ఉన్నతాధికారుల మధ్య సమన్వయలోపం కారణంగా మంత్రికి సకాలంలో ఇన్ఫర్మేషన్ వెళ్లలేదా అన్న ప్రశ్నలు కూడా వస్తున్నాయట. కానీ వాన్గార్డ్తో ఒప్పందం విషయం ముందే మంత్రికి తెలిసినా కావాలనే డుమ్మా కొట్టి ఉంటారన్న వాదనకే ఎక్కువ మంది మొగ్గు చూపుతున్నట్టు సమాచారం. విదేశీ సంస్థలతో చర్చలు, ఒప్పందాల విషయంలో సంబంధిత శాఖ మంత్రి ఖచ్చితంగా ఉండాల్సిందేనని రాజకీయ నిపుణులు అంటున్నారు. అయితే అన్ని శాఖలకు సంబంధించి నిర్ణయాలు తీసుకునే అధికారం ముఖ్యమంత్రికి ఉంటుంది కాబట్టి సందర్భానుసారం నిర్ణయాలు తీసుకుని మంత్రులకు వివరించవచ్చన్నది మరో వాదన. అయితే IT సంబంధిత అంశాలపై ఇటీవల జరుగుతున్న పరిణామాలతో శ్రీధర్బాబు కొంత కలత చెందినట్టు చెప్పుకుంటున్నారు. ముఖ్యమంత్రి నుంచి కమ్యూనికేషన్ గ్యాప్ పదే పదే ఏర్పడుతోందని, మంత్రి ఫీలవుతున్నట్టు చెబుతున్నారు ఆయన సన్నిహితులు. దీంతో ఆయా శాఖలకు సంబంధించిన విషయాలను ముఖ్యమంత్రి మంత్రులకు చేరవేసే ప్రయత్నాలు చేస్తున్నా మధ్యలో అధికారులు మిస్గైడ్ చేస్తున్నారా అన్న అనుమానాలు వస్తున్నాయట. రంజాన్ సందర్భంగా శ్రీధర్బాబు సొంత నియోజకవర్గానికి వెళ్లి ప్రజల మధ్యన కార్యక్రమాలలో పాల్గొన్నారు. కానీ ముఖ్యమంత్రి నివాసంలో జరిగిన కీలక ఒప్పందానికి సంబంధించిన సమాచారం మాత్రం ఆయనకు ఎందుకు అందలేదన్నది క్వశ్చన్. ఏది ఏమైనా సీఎంఓ నుంచి మంత్రులకు కమ్యూనికేషన్ గ్యాప్ ఉన్నట్టు సెక్రటేరియట్లో చర్చ జరుగుతోంది.